మంచి రోజులు వచ్చే ముందు కనిపించే తొమ్మిది సంకేతాలు ఇవే. కాలం చాలా విలువైనది, ఒక్క క్షణం గడిచిపోయిన మరలా వెనకకు తీసుకురాలేము అనే విషయాన్ని మన పెద్దలు ఎప్పుడూ చెబుతుంటారు. ఎందుకంటే మన పురాణాలలో సమయం చాలా శక్తివంతమైనదిగా పరిగణించారు. జీవితంలో లాభనష్టములు, సుఖదుఖములు నిర్ణయించబడతాయి. సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టం, అదృష్టం అనేది కూడా నిర్ణయించబడతాయి. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలను చూపించబడతాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి. పురాణ శాస్త్రాల ప్రకారం స్వయానా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదునికి వెల్లడించారు. హిందూ సనాతన ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథానుసారంగా ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుడిని కలవడానికి వెళ్లారు. కే కృష్ణ, మనుషులు జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలని ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారని నారద మహర్షి ప్రశ్నించారు. నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు, మనసులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదులు రూపంలో కొన్ని సంకేతాలను పంపిస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరని వెల్లడించారు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే కృష్ణుడు చెప్పిన ఆ తొమ్మిది సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే మేల్కొని ఎవరి ప్రమేయం లేకుండా తానంతటా అదే శివనామాస్మరణ జరుగుతుందో అలాంటి వారికి త్వరలో మంచి కాలము రాబోతోందని మొదటగా సూచింపబడే సంకేతము. ఎవరికైతే కలలో వారి చేయిని మరొకరు పట్టుకుని నడుస్తున్నట్లు కల వస్తే వారి జీవితంలో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని సంకేతం. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం. ఏ ఇంత ముందుకు అయితే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్లకి రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం. సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంటిలో అయితే ఆహార పదార్థాలను తీసుకుని తింటుందో వారి ఇంట సరి సంపదలు కలిసి వస్తాయని, ఉన్నత స్థాయికి వెళ్లబోతున్నారని సంకేతం. ఎవరి ఇంటికి చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారు అలాంటి వారి ఇల్లు సంతోషాలతో నిండబోతోందని, వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం. ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టివారింట అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం. పురుషుడు కుడి చేయి ఆడవారి ఎడమ చేయి అదురుచున్నట్లు సంకేతం కనిపిస్తే త్వరలో వారింట శుభం కలుగుతుందని అర్థం. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే వారు అనుకున్న పనికి విజయం చేకూరుతుందని కథలో శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు. ఈ ఐదు సంకేతాలు కనిపిస్తే ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు. కప్పలు, పాములు, చీమలు ఇంట్లోకి వస్తే ఎంతో చికాకు పడటం, భయపడటం చేస్తుంటారు. అయితే అవి ఇంట్లోకి రావడం ఎంతో శుభకరమని ఎంతమందికి తెలుసు? అవును, శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరత ఉండదు. అంతేకాకుండా డబ్బు కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైతే అతిథి వస్తే వారిని దేవుడు ప్రతిరూపంగా ఆరాధిస్తారు. వారికి అంతా శుభమే. శాస్త్రాల ప్రకారం ఐదు సంకేతాలు ఇంట్లోకి వస్తే ధన లాభానికి సంకేతంగా పరిగణిస్తారు. వాస్తు ప్రకారం మాత్రమే కాదు, జ్యోతిష్య శాస్త్రంలోనూ వీటికి ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. ఇంట్లోకి వీటి రాక అనేది భవిష్యత్తు ప్రయోజనాలే కాకుండా ఆనందం, శ్రేయస్సు పెరుగుదల కూడా సూచిస్తుంది. మరి ఇంట్లోకి వచ్చే ఐదు సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిలక ఇంట్లోకి రావడం. ఒకప్పుడు రామచిలకలు ఎప్పుడు ఇళ్లల్లోనే ఉండేది, కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. అయితే రామచిలకలు ఇంట్లోకి రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడు వాహనం. అంతేకాకుండా ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధ గ్రహంతో దీనికి సంబంధం ఉంది. బుధుడు శోభకు చిహ్నం. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద, లాభం, వ్యాపార వృద్ధి సూచిస్తుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలు అవుతాయి. తాబేలు రాక ఇంట్లోకి తాబేలు రాక రావడం అన్నది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలాచరులు వాస్తు శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కలిగిస్తుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది. రెండు తలల పాము కనిపిస్తే ఇంట్లో ఓకి పాము వచ్చిందంటే భయపడటం అలాంటివి చేస్తూ ఉంటారు. దాన్ని చంపే వరకు వదిలిపెట్టారు చాలామంది. అయితే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్పాలి. అయితే రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు, కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం. పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలుగుడ్డు ఆహారంగా ఇచ్చే వాళ్ళు తర్వాత ఇళ్లలోనే తిరుగుతుంటుంది. ఆ పాము ఎవరికీ హాని చేయదు. ఇంట్లోకి ఆ పాము వస్తే వారికి డబ్బు, ధాన్యం కొరత ఉండదు. ఇంట్లోకి కప్పలు రావడం, చాలా మంది కప్పలను చూస్తే కంపరంగా ఫీల్ అవ్వడం, భయంతో పాటు చికాకు పడటం అలాంటివి చేస్తూ ఉంటారు. అయితే ప్రపంచం వ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెబుతుంటారు. చైనాలో దీన్నే సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. కప్ప ఇంట్లోకి ఆనందంతో అదృష్టాన్ని తీసుకువస్తుంది. వాస్తు శాస్త్రంలో కప్పలను ప్రయోజన కార్యగా భావిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతుల్లోనూ కప్పలను శుభానికి సూచికగా భావిస్తారు. నల్ల చీమలు శుభానికి ప్రతీక. చీమలు ఇంట్లో ఉండటం అన్నీ చాలామంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు ఇంట్లో గనుక ఉన్నట్లయితే శుభంగా భావిస్తారు. ఇవి న్యాయానికి ప్రతీక. శని దేవుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. నల్ల చీమలు సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖసంతోషాలు కొరత ఉండవు. అంతేకాకుండా అవి నోట్లో గుడ్డును తీసుకొస్తే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతోందని తెలుసుకోవాలి. నల్లచీమలో ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అసలు రావని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తిరిగి వచ్చే వీడియో కోసం చేతులు ముడుచుకున్న వ్యక్తి చేతులు ముడుచుకున్న వ్యక్తి చేతులు ముడుచుకున్న వ్యక్తి.